అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Israel Iran పైన డ్రోన్స్ అండ్ మిసైల్స్తో దాడులు చేసింది. ఈ దాడుల్లో ఇరాన్కు జరిగిన నష్టం ఎంత? ఇరాన్ న్యూక్లియర్ వెపన్స్ చేసుకోకూడదు అని ఇజ్రాయిల్ ఇలా దాడులు చేసింది. మరి ఇజ్రాయిల్ ఈ లక్ష్యాన్ని సాధించిందా? ఈ దాడుల తర్వాత ఇరాన్ స్పందన ఏమిటి? ఇలాంటి కీలకమైన విషయాలను గురించి ఈ వీడియోలో వివరిస్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఇజ్రాయిల్ అండ్ ఇరాన్ల మధ్య 15 నుండి 1800 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. మరి ఇజ్రాయిల్ ఇంత దూరం నుండి ఇరాన్ని పాయింట్ సెట్ చేసి కొట్టగలిగింది. ఇందుకు సంబంధించి సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్ అయింది. ఆ వైరల్ ఫోటోని ఇచ్చాను చూడండి. 1500 కిలోమీటర్ల నుండి ఇరాన్లోని కమాండర్ బెడ్రూమ్ను టార్గెట్ చేసి అతడిని లేపేయడం ఆషామాషి విషయం కాదు. ఇజ్రాయిల్ టెక్నాలజీ అద్భుతం అన్నది ఈ న్యూస్. సో ఇజ్రాయిల్ టార్గెట్ చేస్తే ఇలా ఉంటుంది అన్నమాట. అయితే ఇజ్రాయిల్ నిన్న మొన్న ఇరాన్ పైన చేసిన దాడుల వల్ల సాధించింది ఏమిటి? ఈ దాడుల వల్ల ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ని నిలిపివేస్తుందా? నిలిపివేయగలంతటి నష్టం ఇరాన్కి జరిగిందా? ఇరాన్ అణ్వాయుధాల తయారీ విషయంలో ఆఖరు మెట్టుపైన ఉంది అన్నది అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్న విషయం. ఇందుకోసమే అమెరికా ఇరాన్తో చర్చలు జరుపుతోంది. ఇప్పటి వరకు 8 రౌండ్ల చర్చలు జరిగాయి. కానీ చర్చలు ప్రతిసారి విఫలమయ్యాయి. ఎందుకు అంటే అమెరికా ఇరాన్ని న్యూక్లియర్ ప్రోగ్రామ్ని ఆపాలి అంటూ కోరుతోంది. న్యూక్లియర్ ప్రోగ్రాం మాకు న్యూక్లియర్ పవర్ కోసం అత్యవసరం, మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపమని ఇరాన్ అంటోంది. ఇప్పటికే ఇరాన్ న్యూక్లియర్ వెపన్స్ తయారీకి ఉపయోగించే 60% యురేనియం శుద్ధి కార్యక్రమాన్ని పూర్తి చేసింది. పీప్ IR4, IR6 సెంట్రిఫ్యూజ్లతో సహా 1700కి పైగా లేటెస్ట్ సెంట్రిఫ్యూజ్లను రెడీగా ఉంచింది అన్నది ఎస్టిమేషన్. ఇజ్రాయెల్ టార్గెట్ ఏమిటి అంటే ఈ సెంట్రిఫ్యూజ్ అండ్ రేడియం నిల్వలు ఉన్న ప్రాంతాలని నాశనం చేయడం. సో నిన్న మొన్న 12, 13 తేదీల్లో ఇలాంటి కనీసం 4 న్యూక్లియర్ సెంటర్స్ పైన దాడులు చేసింది ఇజ్రాయిల్. అయితే ఈ దాడుల్లో సెంట్రిఫ్యూజ్లు ఉంచిన గదులను ఇజ్రాయిల్ పేల్చివేయలేదు. ఇలా పేల్చివేయడం ఎలాంటిది అంటే అది న్యూక్లియర్ వారికి సమానమైనదిగా ఉంటుంది. భయంకరమైన రేడియేషన్ స్ప్రెడ్ అవుతుంది ఈ ప్రాంతాలను డిస్ట్రాయ్ చేస్తే. ఈ విషయంగా ఇజ్రాయిల్ సీనియర్ ఆఫీసర్ ఒకతను ఏమంటున్నాడు అంటే, నటాంజ్ అనే న్యూక్లియర్ సైటు ఉన్న ప్రాంతాన్ని మేమిప్పుడు తీవ్రంగా దెబ్బతీశాం, కానీ దానిని మొత్తంగా నాశనం చేయలేదు. కానీ ఈ సెంటర్స్కి సప్లై అవుతున్న ఎలక్ట్రిసిటీని, ఎలక్ట్రిసిటీ సబ్స్టేషన్స్ని అండ్ వాటికి ఉపయోగపడే భవనాలను, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ధ్వంసం చేశాం. ఇక నెక్స్ట్ దాడుల్లో మరింతగా పనికి రాకుండా ధ్వంసం చేస్తాం అన్నాడు. ఇజ్రాయిల్ న్యూక్లియర్ సైట్స్ని మొత్తానికి మొత్తం నాశనం చేయలేదు. అంటే ఈసారి ఇజ్రాయిల్ న్యూక్లియర్ సైట్స్ని, ఇరాన్కి సంబంధించిన న్యూక్లియర్ సైట్స్ని మొత్తానికి మొత్తం నాశనం చేయలేదు.
కానీ తాత్కాలికంగా కనీసం అక్కడ 6 నెలలైనా న్యూక్లియర్ ప్రోగ్రాం జరగకుండా నిలిపివేయగలిగింది. అంటే అక్కడి సదుపాయాలని కట్ చేసి ఈ విధంగా నిలిపివేయగలిగింది అని అర్థం. న్యూక్లియర్ వెపన్స్ని తయారు చేయడానికి ఉపయోగించే రేడియం అండ్ సెంట్రిఫ్యూజ్ల సిస్టమ్ భూమి అడుగున కనీసం 80 అడుగుల లోతులో ఉంటుంది. కాబట్టి అంత లోతులోని వ్యవస్థను ఒకేసారి నాశనం చేయడం అంత సులభం కాదు. అంచేత ఆ సెంటర్స్కి సప్లై అవుతున్న పవర్ని ఇంకా ఇతరత్రా సదుపాయాలని తెలివిగా దెబ్బతీసింది ఇజ్రాయెల్. వీటినే కాదు, వీటికి సంబంధించిన శాస్త్రవేత్తలని, వీటికి రక్షణ కల్పిస్తున్న జనరల్స్ని, కమాండర్స్ని కూడా లేపేసింది. ఇజ్రాయెల్ చేసిన ఈ దాడులను గురించి Iran supreme leader Ayatollah Khamenei దీనికి తగిన ప్రతీకారం తీర్చుకుంటామంటూ ప్రతిజ్ఞ చేశాడు. వెంటనే 150 బాలిస్టిక్ మిసైల్స్ ప్లస్ 100 డ్రోన్స్తో ఇజ్రాయెల్ పైన ప్రతిదాడి చేసింది ఇరాన్. అయితే ఇరాన్ మిసైల్స్ అండ్ డ్రోన్స్ని అన్నింటినీ ఇజ్రాయిల్ ఇంటర్సెప్ట్ చేసి కూల్చేసింది. కొన్ని మాత్రం ఇజ్రాయిల్కి తాకి కొంతమేరకు నష్టం కలిగించాయి. ఒక మహిళ కూడా మరణించినట్టుగా తెలుస్తోంది. ఆల్రెడీ మస్కట్లో ఇరాన్ అమెరికాల మధ్య చర్చలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం 15వ తేదీన మళ్లీ మరొక రౌండ్ చర్చలు జరగనున్నాయి. ఈ చర్చలకు ముందే ఇజ్రాయిల్ ఈ విధంగా దాడులు చేసింది. అంటే ఆదివారం జరగబోవు చర్చల్లో ఇరాన్ తలను వంచి న్యూక్లియర్ ప్రోగ్రామ్ని వదులుకునేందుకు అంగీకరించాలి, లేదంటే ఈ దాడులను ఆపం అన్నది ఇజ్రాయిల్ ఈ దాడులతో ఇచ్చిన వార్నింగ్ అన్నమాట. అమెరికా అండ్ ట్రంప్ ఏమో ఇజ్రాయెల్ దాడులతో మాకు ఎలాంటి సంబంధం లేదు అని మొదట ప్రకటించారు. ఆ తర్వాత ఇజ్రాయెల్ అద్భుతంగా దాడులు చేసింది, ఈ విషయం గురించి మాకు ముందే తెలుసు, అంటే ఇజ్రాయెల్ ఈ విధంగా దాడులు చేస్తుంది అని మాకు ముందే తెలుసు అన్నారు. ఇంకా ఇకపైన మరిన్ని దాడులు జరగవచ్చు, దీనికి ప్రతిగా ఇరాన్ కానీ ఇజ్రాయెల్ పైన దాడులకు దిగితే, తీవ్రమైన దాడులకు కానీ దిగితే మా వెపన్స్ అన్నీ అక్కడే ఉన్నాయి, మెడిటేరియన్ సీ ఇంకా ఇతరత్ర ప్రాంతాలలో అక్కడే ఉన్నాయి, మేము ఇజ్రాయెల్ని కాపాడేటందుకు రంగంలోకి దిగుతాం అంటున్నారు. మరి అమెరికా వెర్షన్ ఇలా ఉంది. ఇజ్రాయెల్ ఈ దాడి మొత్తాన్ని ఇజ్రాయెల్ నేల నుండే చేసిందా అంటే ఇరాక్, సిరియాల మీద నుండి లాంగ్ రేంజ్ డ్రోన్స్ని పంపించింది. ఇరాన్ లోపలే ఇజ్రాయెల్ స్లీపర్ సెల్స్ ఉన్నారు. ఈ స్లీపర్ సెల్స్ ఇరాన్ లోపలి నుండే GPS guided డ్రోన్స్ని లాంచ్ చేశారు. మొత్తం మీద ఇజ్రాయెల్ ఈ దాడిని ఒక సాధారణ మిలిటరీ దాడిలా కాకుండా technology, intelligence, sleeper cells, remote launch drones ఇలాంటి మల్టిపుల్ వ్యవస్థల సమ్మేళనంతో జరిపింది. రాడార్స్ని తప్పించుకుని వెళ్ళగల 30 నుండి 50 డ్రోన్స్, 20 కంటే ఎక్కువ క్రూయిజ్ మిసైల్స్, కొన్ని బాలిస్టిక్ మిసైల్స్ని ఈ దాడుల్లో ఇజ్రాయిల్ ప్రయోగించినట్టుగా తెలుస్తోంది. ఇరాన్ వద్ద 60% ఎన్రిచ్డ్ యురేనియం ఉంది. అంటే అణ్వాయుధాల తయారీకి 90% నియర్గా ఉంది అని అర్థం. అంటే ఇరాన్ ఇంకా బాంబు తయారీకి అవసరమైన మెటీరియల్ వద్దే ఉంది, కానీ బాంబుని తయారు చేసి ప్రయోగం జరపలేదు. మరొక 6 నుండి 12 నెలల్లో బాంబు ప్రయోగం జరగవచ్చును అనే కీలక స్థితిలో ఉంది ఇరాన్. ఇజ్రాయెల్ ఈ దాడుల్లో అండర్ గ్రౌండ్లోని ఈ వ్యవస్థను నాశనం చేయలేదు.
దాని సదుపాయాలను మాత్రమే నాశనం చేసింది. అణువాయుధాలను గురించి అమెరికాతో జరిగే ఒప్పందంలో ఇరాన్ అంగీకరించడానికి దీనిని ఒక అవకాశంగా ఇస్తున్నట్టుగా ఈ దాడులు చేసింది. ఇంకా ఇజ్రాయెల్ ఏమంటోంది అంటే ఇరాన్ పైన ఈ దాడులు ఆగవు అంటోంది. అంటే నెక్స్ట్ ఇజ్రాయెల్ ఏం చేస్తుంది అంటే ఇరాన్ న్యూక్లియర్ సెంటర్స్ పైన బంకర్ బస్టర్ బాంబ్స్ని ప్రయోగించి పేల్చేసే అవకాశం ఉంటుంది. ఇరాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా అణ్వాయుధాలు చేయకుండా ఆపాలన్నది అమెరికా అండ్ ఇజ్రాయెల్ల యొక్క ప్రయత్నం. ఒకవేళ ఇరాన్ అణ్వాయుధాలను గనక తయారు చేసుకుంటే next Saudi Arabia, Egypt, Turkey ఇంకా ఇలాంటి దేశాలు అన్నీ కూడా మేము కూడా అణ్వాయుధాలను తయారు చేసుకుంటాము అని క్యూ కట్టే అవకాశం ఉంటుంది. అందుకు రెడీ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది మిడిల్ ఈస్ట్ మొత్తాన్ని అణ్వాయుధ ఫ్యాక్టరీగా మార్చేస్తుంది. చుట్టూ ఇస్లామిక్ ఉగ్రవాద ప్రాక్సీలతో నిండిన దేశాల మధ్య ఉన్న ఇజ్రాయెల్కి ఈ విధంగా యుద్ధమే శరణ్యం తప్ప సెకండ్ వే కనబడదు. ఈ స్ట్రగుల్ అయితే ఆగేదే కాదు. ఇక నెక్స్ట్ ఏం జరుగుతుంది అనే విషయంగా అప్డేట్స్ ఏమైనా ఉంటే మీకు ఎప్పటికప్పుడు వివరిస్తూ ఉంటాను. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.